Hello everyone, welcome back to my channel. ఈ వీడియో శ్రావణంలో తీసిందండి. శ్రావణంలో అందరికీ పూజలు ఉంటాయి కాబట్టి ఎప్పుడు కొబ్బరికాయలు కొడుతూనే ఉంటాం. ఆ కొబ్బరి పచ్చి కొబ్బరితోని ఇలా లడ్డూలు చేసుకోండి, చాలా బాగుంటుంది. హెల్దీ కూడా కొబ్బరి తింటే. ముందుగా కొద్దిగా నెయ్యి వేసుకొని జీడిపప్పు పలుకులు వేంపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే నెయ్యిలో నేను ఈ గిన్నెతోటి కొలతలు తీసుకున్నాను. 2 కప్పుల కొబ్బరి తురుమును వేసుకోవాలి. నేను ఇది గ్రైండ్ చేయలేదండి, చేయితోనే తురుమాను. చేయితో తురిమితే వేరేలా ఉంటుంది, గ్రైండ్ చేస్తే కొంచెం మెత్తగా అయిపోతుంది. దీన్ని కూడా కొంచెం అదే నెయ్యిలో ఒక 1 మినిట్ అలా ఎంపుకొని పక్కన పెట్టుకోవాలి. సేమ్ అదే గిన్నెతోని 1 కప్పు బెల్లం తీసుకున్నా. బెల్లం తీసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని ఆ బెల్లం కరిగే వరకు కలపాలి. కరిగిన తర్వాత ఫిల్టర్ చేసుకోవాలి. ఏమన్నా చిన్న చిన్న రాళ్ళు అవి ఉంటే వెళ్ళిపోతాయి. ఫిల్టర్ చేసుకొని మళ్ళీ దాన్ని కొంచెం పాకం లైట్గా తీగ పాకం వచ్చేలాగా వేడి చేసుకోవాలి. ఒక 2 యాలకులు వేసుకోవాలి అందులో. తీగ పాకం వచ్చాక పక్కన పెట్టుకొని అదే గిన్నెతోని సగం గిన్నె గోధుమ రవ్వ తీసుకున్నాను. అందులో కాస్త నెయ్యి వేసి కొంచెం దూరగా వేయించుకొని కొబ్బరి తురుము అది అలాగే ఈ రవ్వ బెల్లం పాకంలో కలిపేశాను. కాస్త నీళ్లు పోసి కొంచెం రవ్వ లైట్గా ఉడికేలాగా ఒక 2 మినిట్స్ అలా పొయ్యి మీద పెట్టుకొని కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి, అస్సలు ఆపొద్దు. తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ చల్లారనివ్వాలి. చల్లారితే కొంచెం గట్టిగా అయిపోతుంది. చల్లారిన తర్వాత మన చేతికి ఆయిల్ అన్నా లేదంటే నెయ్యి అయితే ఇంకా బాగుంటుంది. నెయ్యి అప్లై చేసుకుంటూ లడ్డూల్లా ఒత్తుకోవాలి. పైన గార్నిష్ లాగా జీడిపప్పు పలుకులు పెట్టేసుకుంటే రెడీ. చాలా హెల్దీ అండి. ఈ బెల్లమైన పచ్చి కొబ్బరి అయినా హెల్త్కి చాలా మంచిది. షుగర్ తోటి కూడా చేసుకోవచ్చు, కానీ బెల్లం హెల్దీ కాబట్టి నేను బెల్లంతో చేసిన. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.
Laddu తింటావా?
తింటా.
ఎట్లుందిరా? ఇంకొంచెం తిను. నచ్చిందా? ఎట్లుంది? సూపర్ చెప్పు. హ్యాపీ?